అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకో మంచి కథ తెలుసుకుందామా? డబురా ధనలక్ష్మి గారు రచించిన మబ్బులు వీడిన ఆకాశం అనే కథను విందామా? ఉదయం 8 గంటలకి లాయర్ యశోద ఆఫీస్కి వచ్చి ఆఫీస్లో వెయిట్ చేస్తున్న శాంతిని చిరునవ్వుతో వచ్చి పలకరించి కాఫీ అందించింది యశోద. పెద్ద బంగ్లా పక్కనే చిన్న సింగిల్ రూమ్, అదే ఆఫీస్. గోడలకు చక్కని పెయింటింగ్స్తో పాటు యశోద గారు అందుకున్న అవార్డుల తాలూకు ఫోటోలు. అన్నింటిలో యశోద చాలా సాదా సీదాగా నిరాడంబరంగా ఉండడం చూసి శాంతి ఒకంత ఆశ్చర్యానికి లోనైంది. అప్పటికే శాంతి కుటుంబం గురించి తన స్నేహితురాలు రత్న ద్వారా అన్ని విషయాలు తెలుసుకుని ఉండటం వల్ల శాంతి సమస్య పట్ల, దాని పరిష్కారం పట్ల యశోదలో కొంత అవగాహన కుదిరింది. నమస్తే మేడం, నా పేరు శాంతి. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాను. మా ఆయన పేరు వినయ్. మాది ప్రేమ వివాహం. మాకు ఇద్దరు అమ్మాయిలు. నా చిన్నప్పుడు తల్లిని కోల్పోయాను. తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు. వచ్చిన పిన్నికి నన్ను చూస్తేనే పూనకం వచ్చినట్టుగా మారిపోయి అయినా దానికి కాని దానికి నా మీద విరుచుకుపడేది. ఉన్నవి లేనివి కల్పించి నాన్నకు చెప్పి నన్ను నాన్న మందలించేలా ప్రేరేపించేది. సవతి తల్లి వేధింపులు భరించలేక మేనత్త ఇంటికి వెళ్ళిపోయాను. అక్కడ ఇంటెడు చాకిరీ చేస్తూ ఎలాగోలా డిగ్రీ వరకు చదివాను. అప్పుడు వినయ్ పరిచయం అయ్యాడు. ప్రేమ అంటూ వెంట తిరిగాడు. అరచేతుల్లో స్వర్గాన్ని చూపించాడు. కులాలు వేరని పెద్దలు ఒప్పుకోలేదు. ఈలోపు వినయ్కు డబ్బున్న అమ్మాయితో పెళ్లి కుదిరించారు. వినయ్కు తండ్రి లేడు, తల్లి ఉంది. పెళ్లి కావాల్సిన ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. 3 రోజుల పెళ్లి ఉందనగా మా ఇంటికి వచ్చాడు. తనతో పాటు వస్తే పెళ్లి చేసుకుంటాను అని, నేను లేకుండా బ్రతకలేను అని అన్నాడు. తప్పని పరిస్థితుల్లో మా పెళ్లి జరిగిపోయింది. ఉద్యోగం చేస్తున్నాను. ప్రతిరోజు ఏదో ఒక గొడవ. ఏదైనా అంటే సంపాదిస్తున్నావని పొగరా అంటాడు. ఇంకా వాళ్ళ చెల్లెల పెళ్లిళ్ళు చేయడానికి నేను సంపాదించిన డబ్బు అవసరం అంటున్నాడు. ఈ మానసిక వేదన భరించలేకపోతున్నాను. భర్త ఉన్న ఆయన ప్రవర్తన నన్ను ఒంటరితనాన్ని గురి చేస్తుంది. నాకు ఆయన వద్దు మేడం, నాకు విడాకులు ఇప్పించండి అంది శాంతి. ఇంకా కొన్ని విషయాలు చెప్పింది. శాంతి మాటలు శాంతం విన్న యశోద, చూడు శాంతి, నీ మాటలు విన్నాక నాకు చాలా బాధగా ఉంది. విడాకులు చాలా సులభం, తర్వాత ఎదుర్కొనే పరిస్థితులు చాలా కఠినంగా ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలకు. భర్త చెడ్డవాడై, నీచుడై, భరించరాని వాడైతేనో, ఇంకా అతనితో బతకలేను, బ్రతకడం కష్టం, చావు మేలు అని అనిపించేంత కష్టాలు భరిస్తేనో, అది కూడా పిల్లలు లేకుండా ఉంటేనో విడిపోవడం తప్పనిసరి అని చావు బతుకుల సమస్య అయితేనో విడాకులు తీసుకొని విడిపోవచ్చు. నీ మాటలను బట్టి వినయ్ మరి ఇలాంటి చెడు లక్షణాలు లేనివాడు అనిపిస్తుంది. పెళ్లి తర్వాత నిన్ను పై చదువులు చదివించాడు అన్నావు.
నువ్వు ఉద్యోగాన్ని సాధించడానికి తాను కష్టపడ్డాడు అన్నావు. అది మంచి విషయం. సాధారణంగా ఆడపిల్ల కాన్పు పుట్టింటి వాళ్ళు చేస్తారు. కానీ వినయ్ నీకు ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకున్నాడు. అయినా అతి ఆలోచనలతో నువ్వు అనారోగ్యాన్ని చేజేతులా కొని తెచ్చుకున్నావు. చూడు శాంతి, నీది చిన్న వయసు, అనుభవంతో చెప్తున్నా. సమాజంలో ఇద్దరు ఆడపిల్లలతో భర్త తోడు లేకుండా బ్రతకడం కష్టం. ఇప్పుడు నీ భర్త ఒక్కడితో సమస్య ఎదుర్కొంటున్నావు. ఒంటరిగా ఉంటే సమాజంలో ఎన్నో సమస్యలు, ముఖ్యంగా నువ్వు ఉద్యోగం చేసే చోట కూడా ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల చదువులు, పెళ్లిళ్లతో చాలా ఇబ్బంది పడతావు. ఇంకో సీక్రెట్ చెప్పనా? భార్య ఎప్పుడు భర్తను అర్థం చేసుకోవాలని అనుకోకూడదు. భర్తను ఎక్కువగా, ఇంకా చెప్పాలంటే పిచ్చిగా ప్రేమిస్తే వాళ్లకు నచ్చినట్టు మసలుకోవాలి. అంతేకాకుండా నచ్చని విషయంలో వాగ్వాదం వచ్చేటట్టు అయితే తెలివిగా మౌనంగా ఉండిపోవాలి. మన ఇంటిని చక్కదిద్దుకొని వాళ్ళం సమాజానికి ఏం ఉపయోగపడి ఉద్ధరిస్తాం? వాదించని, వేధించని భార్యని ఎలాంటి భర్త అయినా ఇష్టపడతాడు. ఆడపడుచులకు ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి వాళ్ళ ప్రవర్తన నిన్ను ఇబ్బంది పెడుతుంది. కానీ ఇది పెద్ద సమస్యే కాదు. వాళ్లకు పెళ్లి జరిగితే సంసార బాధ్యతలు తెలిసి వస్తాయి. అంతవరకు వాళ్లను నీ బిడ్డలతో సమానంగా పసితనాన్ని చూడు. ఇంకా మీ అత్తగారు చిన్న వయసులోనే కొన్ని కోల్పోయి కష్టపడి పిల్లల్ని పెంచి ప్రయోజకుని చేసింది. కాబట్టి ఆమె పెద్దరికాన్ని గౌరవిస్తూ ఆమెలో తల్లి మనస్తత్వాన్ని చూడు. ఒకసారి పెళ్లి జరిగాక అది నీ భవిష్యత్తు. ఒకవేళ బాగుండకపోతే బాగుపరుచుకోవాలి, సర్దుకోవాలి, ఓర్పు అలవాటు చేసుకోవాలి. పుట్టింట్లో ఎంత గారాబంగా పెరిగినా పెళ్ళై పిల్లల తల్లిదండ్రులు అయ్యాక వారిని శారీరక మానసిక ఆరోగ్యంతో పెంచే బాధ్యత గల తల్లిదండ్రులుగా మారాలి. కష్టమే కానీ తప్పదు. వదిలేసుకొని వెళ్ళడం గొప్ప కాదు. సర్దుకొని సరిదిద్దుకోవడంలోనే మన సమర్థత దాగి ఉంటుంది. గెలుపంటే ఇక్కడ యుద్ధాలు జరగవు, కానీ మానసిక సంఘర్షణను ఓర్పు, ప్రేమ, సర్దుబాటుతో గెలవాలి అంటూ ఇంకా కొన్ని మంచి విషయాలు చెప్పి వాటిని 2 నెలలు పాటించమంది. అయినప్పటికీ తన సంసారం బాగుపడకపోతే అప్పుడు విడాకుల గురించి ఆలోచిద్దాం అంటూ ముగించింది యశోద. తేలికైన మనసుతో శాంతి ఇల్లు చేరింది. అదే రోజు యశోద వినయ్కు ఫోన్ చేసి అతని భార్య శాంతి వచ్చి తనను కలిసిన విషయం చెప్పి వినయ్ను కూడా వచ్చి కలవమంది. ఆ రోజు సాయంత్రం లాయర్ యశోద గారి ముందు వినయ్ చెప్పడం మొదలుపెట్టాడు. మేడం, తనంటే నాకు ఎంతో ఇష్టం. తన కోసం పీటల మీద పెళ్లి ఆపేశాను. తల్లి లేని అమ్మాయి, ఇంకా ఎన్నో కష్టాలు పడ్డ అమ్మాయి, ఆ అమ్మాయికి ఎంతో ప్రేమ పంచాలని అనుకున్నాను. తనకు మంచి జీవితాన్ని ఇచ్చాను. నేనంటే లెక్కలేదు. ఎప్పుడు నా డబ్బు, నేను సంపాదించిన డబ్బు అంటూ వేరు చేసి మాట్లాడుతుంది. నా చెల్లెల పెళ్లి బాధ్యత పంచుకోను అంటుంది. పోనివ్వండి, తను అడిగినట్టే విడాకులు ఇవ్వడానికి నేను కూడా రెడీగానే ఉన్నాను. తను వదిలేస్తే నేను బ్రతకలేనా? లక్షణంగా ఇంకొకరిని పెళ్లి చేసుకుని బతికేయగలను అన్నాడు ఆవేశంగా వినయ్. అతని మాటలకు ఆశ్చర్యపోయిన యశోద, చూడు వినయ్, ఇప్పుడు నేను లాయర్లా కాక నన్ను ఒక అక్కలానో అమ్మలానో నువ్వు భావిస్తే నా సలహా చెప్తాను. మీ ఇద్దరితో మాట్లాడాక నాకు కరెక్ట్ అనిపించింది చెప్తున్నాను. నచ్చితే పాటించు, లేకపోతే వద్దు. శాంతి చాలా మంచి అమ్మాయి. తను తల్లిని కోల్పోయింది. తనకు ప్రపంచమంత ప్రేమను పంచుతాను లాంటి మాటలు మాట్లాడావు. శాంతి నీ ప్రేమను భిక్షగా అడుక్కోవాలా? శాంతికి ప్రేమ పంచడం భర్తగా నీ బాధ్యత. పెళ్లి తర్వాత శాంతిని మీ అమ్మగారు ధనవంతుల ఇంటి కోడలు కాకుండా దరిద్రపు గొట్టు కోడలు వచ్చిందని ఇరుగు పొరుగుతో అనడం విని కూడా శాంతి పల్లెత్తు మాట ఎవరిని నిందించలేదు. మీ అమ్మ సూటిపోటి మాటలతో కించపరచడం, ఆడపడుచులు అసూయ, పైగా ఇంటడి చాకిరి. ఇద్దరు పిల్లల కాన్పులతో శాంతి తీవ్ర శారీరక మానసిక అనారోగ్యం పాలైంది. నువ్వు కూడా భార్యతో అవసరమే తప్ప తన మనసు అర్థం చేసుకుని తన బాధలకు ఓదార్పు ఇవ్వకపోతే ఎలా? నీకు తెలుసునో లేదో, నీ భార్య కన్నీళ్లు తుడిచి ఆమెను వాడుకోవాలని చూసే వ్యక్తులు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పొరపాటున ఆమె వేరే వ్యక్తి చేతుల్లో కీలుబొమ్మ అవదని గ్యారంటీ ఏంటి? తను కూడా ప్రేమగా మాట్లాడే మాటలకు లొంగిపోవచ్చుగా. అసలే టెక్నాలజీ పెరిగిపోతుంది, అక్రమ సంబంధాల సంఖ్య పెరిగిపోతుంది. ఆ మోజులో పడి అడ్డుగా ఉంటున్నారని కన్నబిడ్డలను కట్టుకున్న వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపించే వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. కానీ నువ్వు చాలా అదృష్టవంతుడివి. శాంతికి అలాంటి ఆలోచనలు లేవు. ఆ విషయం మీకు కూడా తెలుసు అని నాకు తెలుసు. తన మొబైల్లో కాల్ రికార్డింగ్ చేశావుగా. తనకు తల్లి లేక ఎంతో ఇబ్బందులు పడింది కాబట్టి తన పిల్లలకు తండ్రి అయినా నిన్ను దూరం చేసే హక్కు తనకు లేదని ఆలోచించింది కాబట్టే నీతో ఇన్ని రోజులు సర్దుకుపోయింది. తన జీతంలో లోన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నారు. తను విడాకులిస్తే మీరు ఆ ఇంట్లో ఉండడానికి ఉండదు, ఎందుకంటే అది ఆమె స్వార్జితం. ఇక ఇప్పుడు మీరిద్దరు విడిపోతే పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుంది, వారి చదువులు పూర్తిగా వెనుకబడతాయి. ఇక మీ చెల్లెల పెళ్లిళ్ళ బాధ్యత నీది, నీ తల్లిది. మీరంతా ప్రేమను చూపించడంలో శాంతిని వేరుగా చూస్తూ మీ చెల్లెళ్ళ పెళ్లి ఖర్చులు విషయానికి వస్తే మాత్రం శాంతి ఆర్థిక బాధ్యతలు పంచుకోవాలనడం ఎంతవరకు కష్టం కరెక్ట్? మీ చెల్లెలు శాంతిని చులకగా చూడకుండా వదిన అంటే తల్లి తర్వాత తల్లి అన్నంత ప్రేమగా ఉండి ఉంటే శాంతి సంతోషంగా పెళ్లి బాధ్యతను తన శక్తి మేరకు పంచుకునేది. ఆ ఏంటి అన్నావు? తను పోతే ఏంటి, ఇంకో పెళ్లి చేసుకుంటాను అని కదూ? చేసుకో, ఎవరొద్దన్నారు? ఇప్పటి వరకు సర్దుకుపోయే శాంతిని చూశావు. రెండో పెళ్లితో వచ్చే ఆమె నీతో మీ కుటుంబంతో సర్దుకుపోతుందనే గ్యారంటీ ఉందా? నీకు రెండో పెళ్లి అని చులకనగా చూస్తుంది. ఆమెతో సమస్యలు వస్తే అప్పుడేం చేస్తావు? కాబట్టి ఇకనైనా మంచిగా మారి మీ సంసారం వీధిన పడకుండా కాపాడుకోండి. మీ భార్యను అర్థం చేసుకోండి. అప్పుడు ఏ విషయమైనా ఆమె వైపు నుండి ఆలోచించి నిర్ణయం తీసుకుంటావు.
అది ఇద్దరికి మంచిది. తల్లి చెల్లెళ్ళు ముఖ్యమే కాదనను, కానీ నీ కోసం అందరినీ వదులుకొని నువ్వే ప్రపంచంగా బ్రతికే నీ భార్యను బాగా చూసుకో, బాధ పెట్టకు. మరోసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి అంటూ ముగించింది. అక్కడ నుండి ఇంటికి బైక్ పై వస్తున్న వినయ్ ఆలోచనగా ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు వినయ్ శాంతి ఎంతో ప్రశాంతంగా కలిసి భోంచేశారు. మరుసటి రోజు వినయ్ డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుని శాంతిని అన్ని చెకప్లు చేయించి చిన్ని అనారోగ్యాలకు మెడిసిన్ తీసుకున్నాడు. ఒక వారం రోజులు మందులు వాడాక శాంతి ఆరోగ్యం కుదుట పడినట్టు అయింది. మరుసటి రోజు వినయ్ తన చెల్లెలు ఇద్దరినితో మాట్లాడుతూ శాంతికి ఇంటి పనుల్లో సాయం చేయమని, అసలే శాంతి ఆరోగ్యం బాగుండకపోవడం వల్ల ఖచ్చితంగా ఇంటి పనులు అందరూ పంచుకొని శాంతితో ప్రేమగా ఉండడం ఆడపడుచుల బాధ్యత అని సున్నితంగా చెప్పాడు. వాళ్ళు కూడా రేపో మాపో పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్తారు కనుక అక్కడ వాళ్ళు ఎలాంటి ఆడపడుచు తమకు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారో అలాంటి ఆడపడుచులుగా మీరు మీ వదినతో ప్రవర్తించమని చెప్పాడు. అలాగే వినయ్ తన తల్లితో, అమ్మా, శాంతిని పెళ్లి చేసుకునేటప్పుడు నాకు ఒక ధైర్యం, మా అమ్మ చాలా మంచిది, శాంతికి తల్లి ప్రేమను పంచగలదు అనుకున్నాను, ధైర్యంగా పెళ్లి చేసుకున్నాను. నువ్వేమో నా నమ్మకాన్ని వమ్ము చేశావు. శాంతి నన్ను వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధపడింది, మా కాపురం కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. నీకు నా మాటలు బాధ అనిపించవచ్చు, ఒకసారి ఆలోచించు. నా చెల్లెలను మాత్రం నెత్తిన పెట్టుకుని చూసే అత్తగారు రావాలి, కానీ మన ఇంటికి వచ్చిన కోడలు మాత్రం నీతో మాటలు పడుతూ నరకం అనుభవించాలి. ఇదెక్కడి న్యాయమమ్మా? పక్క వీధుల్లో ఇల్లు అద్దెకు చూశాను. 2 వారాల్లో నేను శాంతి పిల్లలు అక్కడికి మారిపోతాం. అప్పుడే అడ్వాన్స్ ఇచ్చేశాను. మంచిగా మసులుకోవడం మసులుకోకపోవడం ఇక మీ ఇష్టమమ్మా. నాకు మీరెంతో నా భార్య నా పిల్లలు కూడా ముఖ్యం అంటూ శాంతి లేని సమయంలో వినయ్ తన చెల్లెలకు తల్లికి సర్ది చెప్పాడు. నెల రోజుల్లో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. మారిన మనసులతో కూలిపోతున్న సంసారాన్ని చక్కటి మాటలతో సరిదిద్దిన యశోద గారికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నారు వినయ్ శాంతిలు. 2 నెలల తర్వాత శాంతి యశోద గారికి కలిసి తన సంతోషాన్ని తెలియచేసింది. అందుకు కారణమైన యశోదను అభినందించింది. యశోద కుటుంబం గురించి, జీవితం గురించి శాంతికి తెలుసుకోవాలనే ఉత్సుకత కలిగింది. అదే విషయాన్ని ప్రస్తావించగా యశోద తన గురించి చెప్పడం మొదలుపెట్టింది. శాంతి, నా జీవితం నాకు పెద్ద గుణపాఠం నేర్పింది. మా అమ్మ నాన్నలు పెద్ద ధనవంతులు. ఇదిగో ఇప్పుడు నేను అనుభవిస్తున్న ఈ సంపద అంతా మా పెద్దల స్వార్జితం. చిన్నప్పటి నుండి డబ్బులో పుట్టి పెరిగాను. కష్టం అంటే ఏంటో కూడా తెలియకుండా పెంచారు నా తల్లిదండ్రులు. మా దూరపు బంధువుల అబ్బాయి నా భర్త.
పెళ్ళైన సంవత్సరానికి అపార్థాలు గొడవలతో మేము విడిపోయాం. అప్పటికి నేను 2 నెలల గర్భవతిని. చిన్న చిన్న గొడవలు పెద్దల జోక్యంతో తగ్గక పోగ చిలికి గాలివానై మా కాపురాన్ని కూలదోశాయి. అమ్మా నాన్న అండా చూసుకొని నేను కూడా మా ఆయన విడిపోయినా పెద్దగా బాధపడలేదు. ఇంతలో నాకు పాప పుట్టింది. పాప పుట్టాక నా లోకం మారిపోయింది. ఆయన మా మధ్య ఉన్న ఆహపు గోడలు ఒకరినొకరిని కలవనివ్వలేదు. నా చిట్టి తల్లి ఆటపాటలతో ముద్దు మురిపాలతో సమయం తెలిసేదే కాదు. నా జీవితం మొత్తం నా పాపే అనుకున్నాను. వేరే ఎవరికి నా జీవితంలో స్థానం ఇవ్వదలుచుకోలేదు. అమ్మ నాన్నల తోడుగా సాఫీగా సాగిపోతున్న సమయంలో అమ్మకు క్యాన్సర్ అని తెలిసింది. ట్రీట్మెంట్ చేయించాము. అయినా అమ్మను కాపాడుకోలేకపోయాము. అమ్మను కోల్పోయిన ఆ కొద్ది రోజులు మా జీవితాల్లో చీకటి రోజులు. వేళ్లకు అన్నీ సమకూర్చే అమ్మ లేని లోటు పూర్తిగా కనిపించింది. డబ్బు సమస్య లేకున్నా మనసులో ఏదో వెలితి. మా పాప 10 ఏళ్ల వయసున్నప్పుడు మా నాన్నగారు గుండెపోటుతో మరణించారు. అమ్మ నాన్నను కోల్పోయాక అసలైన ఒంటరితనం అర్థం తెలిసింది. మన అనే మనుషులు లేకపోతే మనం సాధించే విజయాలు ఎలా వెలవెలపోతాయో అనిపించింది. అప్పటికే ప్రముఖ లాయర్గా పేరు ప్రఖ్యాతలు పెరిగాయి. మనసు విడిపోయిన నా భర్త వైపు మొగ్గింది. మొదట్లో ఆవేశంతో విడిపోయిన ఆయనకు నేను కూడా నా పట్ల ఇష్టం ఉండేదేమో. మా పెద్దనాన్న జోక్యం చేసుకొని మా వారికి చెప్పాల్సిన మంచి మాటలు మా వారికి చెప్పి, నాకు చెప్పాల్సిన మంచి మాటలు నాకు చెప్పి నన్ను మా వారిని కలిపారు. ఇక అప్పటి నుంచి మా జీవితాలు మంచు పూల వనాలు. తర్వాత మాలో అహం స్థానంలో ప్రేమ, బాధ్యత చోటు చేసుకున్నాయి. మా అమ్మాయి అంటే మాకు ప్రాణం. మా అమ్మాయి సంతోషం రెట్టింపయింది. మా ఇద్దరికీ ఇంత సంతోష జీవితం ఎలా కోల్పోయామా అనిపించింది. నాకు కూడా ఒంటరితనం వేదన అనిపించింది. మెల్లగా మా మధ్య మాటలు మొదలై రాకపోకలు మొదలయ్యాయి. పాప తండ్రితో ఉంటే సంతోషంగా ఉండడం నన్ను సంతోషపెట్టింది. మోడువారిన మా సంసారవనం మరలా చిగురించింది. మా వారికి నా పట్ల, మా అమ్మాయి పట్ల బాధ్యత పెరిగాయి. ఇద్దరిలో సర్దుబాటు పెరిగింది. ఒకరి పట్ల ఒకరికి ప్రేమాభిమానాలు పెరిగి మా కుటుంబం మరలా సంతోషాలను చూసింది. నిజానికి నా భర్తకు మొదటి నుంచి నేనంటే ఇష్టమే. ఇద్దరిలో సర్దుబాటు గుణం లేక ఇబ్బంది పడ్డాం. తప్పు తెలుసుకుని సరిదిద్దుకొని పాపకు మంచి భవిష్యత్తు ఇచ్చాం అంటూ చిరునవ్వుతో చెప్తున్న యశోద గారిని అభినందించి జీవిత పాఠం తెలుసుకున్న తృప్తితో ఇంటి దారి పట్టింది శాంతి. శాంతి వినయల కాపురంలో కమ్మిన పొగమంచు అపార్థాలు మబ్బులు విడి పున్నమి వెన్నెల వెలుగులా పరుచుకున్నాయి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.